Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్ షర్బత్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకి ఒక్కసారి ఇలా షర్బత్ చేసి పెడితే చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక గ్లాస్ తాగినా చాలండి, ఆ రోజంతా మంచి ఎనర్జీగా ఉంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీ హెల్దీ డ్రై ఫ్రూట్స్ షర్బత్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ షర్బత్ చేసుకోవడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు బాదం పప్పు పలుకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాల్నట్స్, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జీడిపప్పు పలుకులు, వన్ టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షలను ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇన్ కేస్ మీకు టైం లేదు అనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక ఇరవై నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాదం పప్పు పైన ఉన్న పొట్టుని తీసేయాలి. ఇలా బాదం పప్పు పలుకుల పైన ఉన్న పొట్టునంతా తీసేశాక వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇవే తీసుకోవాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను వీటితో చేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో ఈ షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాదం పప్పు పైన ఉన్న పొట్టునంతా తీసేశాక ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పొట్టంతా తీసుకున్న బాదం పప్పు పలుకులను వేసుకోవాలి. అలాగే వాటర్ తీసేసి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే ఖర్జూరానంతా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలని వేసుకుంటున్నానండి. ఇలా పాలు కూడా యాడ్ చేసుకున్నాక ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ వరకు పాలని యాడ్ చేసుకుంటున్నానండి. మనం తీసుకునే పాలనేవి చిక్కటి పాలైతే బాగుంటుంది. ఇలా పాలని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు పాలు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు కాచేటప్పుడు సైడ్న మీగడ అంటుకుపోతుంది కదండి, ఆ మీగడ తీస్తూ పాలలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక ఐదారు నిమిషాల తర్వాత పాలనేవి మీకు ఇలా బాగా కాగి ఉంటాయండి. పాలు ఇలా కాగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ అంతా యాడ్ చేసుకోవాలి. పేస్ట్ని వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని యాడ్ చేసుకున్నాక ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మరిగిస్తే మనకు కాస్త చిక్కబడుతుంది. పాలను ఇలా మరగనివ్వండి, ఇవి మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి టూ టీ స్పూన్ వరకు నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలను పావు కప్పు వరకు యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వెన్నెల ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్నైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. మరో ప్రక్కన చూడండి, మనకు పాలనేవి కాస్త చిక్కబడ్డాయి. ఇలా ఒక నాలుగు నిమిషాల పాటు మరిగించుకోవడం వల్ల మనకు డ్రై ఫ్రూట్స్లో ఉండే పచ్చిదనం అనేది పోతుందండి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీరు తీపి ఎక్కువగా తినేవారైతే ఈ షుగర్ క్వాంటిటీని మరో టేబుల్ స్పూన్ వరకు పెంచుకోవచ్చు. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ షుగర్ని పూర్తిగా కరిగించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని మరోసారి కలిపి యాడ్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని యాడ్ చేసుకున్న వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నేను ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మీకు డ్రై ఫ్రూట్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీకు టైం లేదు అనుకుంటే వెంటనే ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మనకు షర్బత్ కాస్త చిక్కబడ్డది. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక ఐదారు ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఐస్ క్యూబ్ని కూడా యాడ్ చేసుకున్నాక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో tasty healthy dry fruit sharbat ready అయిపోయిందండి. ఇలా గనక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తాగుతారండి. ఇలా సర్వ్ చేసుకున్నాక పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో tasty and healthy dry fruit sharbat ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me.